Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఈ లొకేషన్లో ప్రత్యేకంగా ఎవరో అడిగి ఉన్నారు అన్న మనకు ఒక ఇరవై పొట్టేల దాకా కావాలా అనేసి. సో చూస్తే చూస్తే మీరు కాల్ చేయవచ్చు వాళ్ళకి, అంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఈజీగా ఉంటుంది. ఈ లొకేషన్ నుంచి ప్రత్యేకంగా అడిగి ఉన్నారు కొంతమంది. సో ఈ రకంగా వీడియోస్ మీ దగ్గర ఉంటే అమ్ముకోవాలనేసి ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది ఉంటుంది. సో ఇకపోతే ఈ వీడియో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా అండి. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా హనుమంతపురం హనుమంతపురం విలేజ్, పామిడి మూక్కల మండలం నుంచి ఈ పొట్టెలు అనేటివి మనకు గుంటూరువి అన్ని మూడు రకాలు కలిపి కల్పిస్తున్నాయి కనిపిస్తున్నాయి. దీంట్లో ఈ పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. పంతొమ్మిది పొట్టెలు అనేటివి ఉన్నాయి. పదకొండు నుంచి పన్నెండు నెలల వయసు గల అనేసి చెప్పినారు. లైవ్ వెయిట్ విషయానికి వస్తే ముప్పై ఐదు నుంచి నలభై కేజీల బరువుతోటి ఉన్నాయండి. Thirty five to forty kgs live weight అనేవి ఉన్నాయి ఒక్కొక్కటి. ఇరవై పొట్టేళ్ళు మాత్రమే ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా నుంచి. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలుగా చెప్పినారు. బేరం వచ్చేసి asking price twenty eight thousand. దగ్గరికి వెళ్ళి చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు. ఒక మంచి బేరానికి మీకు రావచ్చండి. Thank.